యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగాం గ్రామంలో పులి సంచారం కలకలం సృష్టించింది. వ్యవసాయ బావి వద్ద పులి దాడిలో ఓ దూడ మృతి చెందినట్లు గ్రామస్తులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సంఘటన స్థలాన్ని సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. బాధిత రైతును ఓదార్చి ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. పులి కదలికలను గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఉపయోగించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలని అటవీశాఖకు సూచించారు. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, పశువులను రాత్రి వేళల్లో సురక్షితంగా ఉంచుకోవాలని, చీకటి పడేలోపు గ్రామానికి చేరుకోవాలని సూచించారు.
ప్రాంతాన టైగర్ సంచరించిందని చెప్పి ఇక్కడ ఎవరైతే నిద్రిస్తున్న రైతులు చెప్పడం, దానికి ఆనవాళ్ళుగా ఒక లేగదూడను కూడా దాని కూరలు కనపడి చంపడం జరిగింది. దాన్ని చూసి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు వచ్చి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించి, మొన్న ఏదైతే ఇక్కడ రాజాపేట మండలానికి సంబంధించి, తుర్కపల్లి మండలానికి సంబంధించి ఇబ్రాహీంపూర్లో కూడా సేమ్ ఇదే విధంగా ఒక లేగదూడ మీద దాడి చేసి చంపడం జరిగింది. మరి అదే ఆనవాళ్ళు కూడా ఇక్కడ లేగదూడను కూడా అదే ఉంటుందని బహుశా నిర్ధారణకు వచ్చింది. అధికారులు కూడా ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా పరిశీలించి అవసరమైతే డ్రోన్ కెమెరాలు కూడా తెచ్చి దాన్ని ఆచూకీ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు కూడా మా పోలీస్ సిబ్బంది కూడా గత వారం నుంచి కూడా రైతులు వీలైనంత తొందరగా ఇళ్లకు చేరుకొని పొద్దు పొడిచిన తర్వాతనే ఇళ్ళకి వస్తే మామూలుగా పులి నైట్ ప్రాంతాన్ని సంచరిస్తుంది కాబట్టి.